Hello friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్లో మేము పొటాటోస్ హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఆ వీడియో మీకు చూపిస్తాం అనుకుంటున్నాను. వీడియోకి వెళ్ళేదానికి ముందు ఫస్ట్ మీ అందరికీ చాలా thanks అండి. మా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, చాలామంది లైక్స్ అండ్ కామెంట్స్ చేస్తున్నారు. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మేము వేసే కొత్త వీడియోస్ అంతా మీకు వచ్చి నోటిఫికేషన్ వస్తుంది. మేము చేసే హార్డ్ వర్క్కి కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు మన వీడియోకి వెళ్దామా? పొటాటో అంతా చూసారంటే బాగా ఎండిపోయి హార్వెస్ట్కి రెడీగా ఉంది. యూకేలో చూసారంటే మంచి హార్వెస్ట్ సీజన్ పొటాటోస్ చూసారంటే జూన్ నుంచి అక్టోబర్ వరకు బాగా వస్తుందని చెప్తారు. సో ఇలాగ బాగా ప్లాంట్స్ ఎండిపోయినప్పుడు మనం హార్వెస్ట్కి సిద్ధంగా ఉంది. హార్వెస్ట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే లైట్గా ఇట్లాంటి ఒక టూల్ని తీసుకుని సాయిల్ని కాస్త లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకుని బాగా రెండు చేతులతో పట్టుకుని కొంచెం అటా షేక్ చేసి కొంచెం ఫ్రీ చేశారనుకోండి, ఇది చూడండి పొటాటోస్ వస్తుంది, బేబీ పొటాటోస్ లాగా ఉంది ఇది. సాయిల్ని బాగా లూజ్ చేసుకోవాలి. ఈ ప్లాంట్లో పెద్దగా రాలేదు, ఒక్క పొటాటో ఉంది, బేబీ పొటాటో. మేము ఈ పొటాటో ప్లాంట్స్ అని చాలా లేట్గా ప్లాన్ చేసామండి. అందుకే ఇప్పుడు ఆల్మోస్ట్ ఎండ్ ఆఫ్ సీజన్ కాబట్టి ఇంకా వదిలేస్తే అట్లే చెడిపోతుంది అనేసి సరే హార్వెస్ట్ చేస్తున్నాము. అందుకే చిన్న బేబీ పొటాటోస్ లాగుంది ఇది. కాస్త ఇంకా కాస్త మేము ముందే ప్లాన్ చేసి ఉంటే బాగా పెద్దదిగా వచ్చేది. సో ఈ పొటాటోస్ అనేది జస్ట్ బాగా లోపల బాగా స్ప్రెడ్ అయి ఉంటుంది. సో బాగా ఫ్రీ చేసి చెక్ చేయాలి ఎక్కడెక్కడ ఉంది అనేసి. ఇది ఇక్కడ చూడండి, బాగా మంచి పొటాటో. ఇది చూడండి, పొటాటో కాస్త పెద్ద సైజు ఉంది, కానీ ఒక సైడ్ గ్రీనిష్గా ఉంది. సో ఇది ఇంకా హార్వెస్ట్కి రెడీ కాలేదు కాబట్టి దీన్ని మనం మట్టిలోనే మళ్ళీ పెట్టేస్తాము. సో నెక్స్ట్ టైం హార్వెస్ట్కి అప్పుడు కొంచెం రెడీగా ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు ఈ ప్లాంట్ దగ్గర కాస్త సాయిల్ లూజ్ చేసుకుని చూద్దాము.
ఎగ్జాక్ట్లీ ప్లాంట్ కిందే ఉండాలని ఏం రూల్ ఏం లేదండి. అది బాగా మట్టిలో అక్కడక్కడ స్ప్రెడ్ అయి ఉంటుంది పొటాటోస్. సో పక్కన కూడా కాస్త లూజ్ చేసి చూడండి. ఇక్కడ పొటాటో చూడండి పాడైపోయింది. ఈ స్లగ్స్ అవి తినేసినట్టుంది. ఇది బాగా వచ్చినట్టుంది పొటాటో, కానీ స్లగ్స్ తినేసినట్టుంది. సో దాని దగ్గర ఏం లేదు. ఇటు సైడ్ ఏమైనా ఉందో చూద్దాము. ఇటు సైడ్ కూడా ఇక్కడ ఒక కొన్ని ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా బాగా వచ్చింది పొటాటోస్ ఇటు సైడ్. ఇది చూడండి, చాలా బాగా వచ్చింది పొటాటో. ఇక్కడ చూడండి, నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా ఆ కరెక్ట్గా ప్లాంట్ కిందే పొటాటో ఉండాల్సిన అవసరం లేదు, మట్టిలో ఎక్కడైనా స్ప్రెడ్ అయ్యి రావచ్చు. ఇది చూడండి, ఇది కూడా బాగుంది. అదేలాగండి ఇప్పుడు ఈ పొటాటో లీవ్స్ అండ్ స్టెమ్స్ ఉంది కదా, దీని వచ్చి మనం కింద పడేయాల్సిన అవసరం లేదు, వీటిని అట్నే కంపోస్ట్ చేసుకోవచ్చు. చాలా బాగా ఫెర్టిలైజర్ ఇది కూడా. ఈ లీవ్స్ అంతా తినకూడదు, కొంచెం టాక్సిక్ ఇవి. బట్ ఇది పడేయకుండా వీటిని అట్నే ఈ స్టెమ్స్ని విత్ రూట్స్ లీవ్స్ అన్నీ అట్టే కంపోస్ట్ బిన్ ఉంటే దాంట్లో పడేశారంటే మీకు ఒక ఫ్యూ మంత్స్ తర్వాత చాలా మంచి కంపోస్ట్ వస్తుంది. సో ఈ ఈ ప్లాంట్స్ కూడా మనకి అంత ఏదో ఒక రూపంలో యూజ్ అవుతుంది. సో పడేయద్దండి దీన్ని, దీన్ని కంపోస్ట్గా వాడండి. సో మొత్తం మన ఈ సాయిల్ అంతా చూస్తాము. ఇక్కడ చూడండి, ఒక స్నెయిల్ లోపల కూర్చుని వచ్చే పొటాటోస్ అంతా తినేదానికి ఇది అట్టే ఉంది. సో ఈ స్నెయిల్ని తీసి పడేద్దాము. ఇటు సైడ్ అంతా చూడండి, చిన్న చిన్న పొటాటోస్ ఇంకా సరిగ్గా రాలేదు దీంట్లో. సో వదిలేద్దాము. సో ఇటు సైడ్ అన్నీ కొంచెం చెక్ చేసుకోవాలి. మీకు కానీ ఆప్షన్ ఉంటే ఈ మొత్తం మట్టి కింద వేసుకుని మీరు కానీ బాగా సాయిల్ని ఫ్రీ చేస్తే ఇంకా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో నాకు కింద వేసే ఆప్షన్ లేదు కాబట్టి నేను ఈ బ్యాగ్లోనే సెర్చ్ చేస్తున్నాను.
ఇక్కడ చూడండి, పొటాటోస్ ఉంది, కానీ ఇంకా ఇది హార్వెస్ట్కి రెడీ కాలేదు, కొంచెం గ్రీనిష్గానే ఉంది ఇదంతా. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ చాలా ఉంది పొటాటోస్. ఇది మేము పెట్టిన పొటాటో అండి. ఇది మేము పొటాటోని హాఫ్గా కట్ చేసి దాన్ని మట్టిలో పెట్టాము. ఇది చూడండి, ఇది ఇంకా గ్రో కాలేదు. సో ఇంకా మేము పెట్టిన హాఫ్ పొటాటో అలాగే ఉంది. సో దీన్ని ఇలాగే మళ్ళీ పెట్టి సాయిల్ పెట్టి కవర్ చేస్తాను. ఇటు సైడ్ చూద్దాం, ఇక్కడ ఈ ప్లాంట్ దగ్గర ఏమైనా ఉందా అనేసి. ఇక్కడ కూడా చూడండి, చిన్న చిన్న పొటాటోస్ ఉంది, బట్ these are also హార్వెస్ట్కి ఇంకా రెడీ కాలేదు. ఇక్కడ కూడా చిన్న చిన్న బేబీ పొటాటోస్ ఉంది, హార్వెస్ట్కి ఇంకా రెడీ కాలేదు, గ్రీనిష్గానే ఉంది. సో దీన్ని కూడా అట్టే సాయిల్లో కవర్ చేసేస్తున్నాము. ఇటు సైడ్ చూద్దాము, ఇది బాగా డ్రై అయిపోయింది కాబట్టి ఇంకా దీంట్లో పెద్ద యూజ్ ఏం లేదు, కానీ కంపోస్ట్గా వాడేచ్చు. సో దీన్ని పక్కన పెట్టుకుంటాను కంపోస్ట్కి. ఇప్పుడు ఈ ప్లాంటర్లో ఉండే పొటాటో ప్లాంట్స్లో కొన్ని హార్వెస్ట్ చేద్దామండి. ఇదంతా చూడండి, ఇంకా కాస్త గ్రీన్గానే ఉంది. సో దీన్ని కింద నాకు తెలిసి ఇంకా ఏం వచ్చుండదు. ఇవన్నీ కాస్త డ్రై అయింది. సో వీటి కింద చూద్దాము ఏమైనా ఉందా అనేసి. సో ఇంతకుముందు చెప్పినట్టు సాయిల్ కాస్త లూజ్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఒకటి బాగుంది. సో ఇది మేము ఇంకా కాస్త టైం ఇచ్చి ఉంటే ఇంకా బాగా పెద్దదిగా వచ్చేది. సో ఇప్పుడు హార్వెస్ట్ సీజన్ కంప్లీట్ అయిపోతుంది, ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోతుంది అనేసి ఇంకా హార్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, చాలా బాగా ఉంటుంది. ఇది చూడండి, బాగా పెద్దదిగా వచ్చింది ఒక పొటాటో.
సో ఇలాగ మనం చిన్న హాఫ్ స్లైస్ పొటాటోలో మేము జస్ట్ ఏం దానికని స్పెషల్ కేర్ ఏం చేయలేదండి. జస్ట్ పొటాటోస్ హాఫ్గా కట్ చేసి అట్టే మట్టిలో పెట్టాము. ఇప్పుడు ఇవి ఇన్ని పొటాటోస్ వచ్చింది హార్వెస్ట్ చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇది చూడండి ఇంకో పొటాటో. సో ఇవన్నీ చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది. ఇదిగోండి ఇంకో పొటాటో. ఇంకా వీటికంతా ఇంకా కొన్ని రోజులు టైం ఇచ్చుంటే బాగుండేది, కానీ మెయిన్గా ఈ హార్వెస్ట్ సీజన్ కాబట్టి మేము అది చేస్తున్నాము. ఇది చూడండి దీంట్లో ఏంది ఇక్కడ చూడండి, దీని రూట్స్లో ఇంకొక పొటాటో ఒకటి చిన్నది ఒకటి ఉంది. బట్ ఇది గ్రీనిష్గా ఉంది, సో దీనికి కాస్త టైం ఇవ్వచ్చు. నేను దీన్ని మళ్ళీ ప్లాంట్ చేస్తానండి, దీంట్లో మళ్ళీ పొటాటోస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూడండి బాగా పెద్దది ఒకటి. సో సాయిల్ కొంచెం లూజ్ చేసేసి మొత్తం ఈ ప్లాంటే తీసేస్తాను. ప్లాంట్ ఇంకా బాగుంటే మళ్ళీ దీన్ని మళ్ళీ నాటచ్చు. దీనిలో చూడండి రెండు పొటాటోస్ ఉంది. ఇది డ్రై అయిపోయింది కాబట్టి దీన్ని మళ్ళీ రీప్లాంట్ చేసే ఛాన్స్ లేదు. సో దీన్ని కంపోస్ట్ కింద వాడుకున్నాము. సో బాగా పక్కనంతా కూడా కొంచెం సాయిల్ని లూజ్ చేసి చూడండి, పొటాటోస్ ఎక్కడైనా రావచ్చు. రూట్స్ ఎంత బాగా స్ప్రెడ్ అయితే మీకు ఆ స్ప్రెడ్ అయిన చోట్లంతా పొటాటోస్ వచ్చే ఛాన్స్ ఉంది. సో పక్కన అంతా చూడండి. ఓకే, ఇప్పుడు ఈ ఈ ప్లాంట్కి వెళ్తాము. ఈ ప్లాంట్ ఇంకా బాగా గ్రీన్గానే ఉందండి. సో నేను ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ ఈరోజు చేయడం లేదు, ఒక one week or ten days తర్వాత కొంచెం డ్రై అయినప్పుడు చూద్దాము. ఇప్పుడు ఇక్కడ ఇంకా కొన్ని ప్లాంట్స్ డ్రై అయింది, వీటిని హార్వెస్ట్ చేద్దాము.
ఇది ఈ ప్లాంట్ది. సో దాన్ని వదిలేద్దాము. ఇది డ్రై అయింది. సో దీని లోపల చాలా ఉండొచ్చు అనుకుంటాను, చూద్దామండి. సూపర్. ఇక్కడ చూడండి, తీస్తుంటేనే వస్తూ ఉంది. చూడండి, చాలా బాగా పెద్ద పెద్దదిగా వస్తుంది. ఇక్కడ చూడండి, ప్లాంట్ ఆడుంది కానీ పొటాటో ఇటు సైడ్కి ఉంది. ఇది చూడండి ఎంత పెద్దదిగా ఉంది. ఇప్పుడు ఈ ప్లాంట్ మొత్తం తీసి చూద్దాము. ఎలాగో ఎండిపోయింది. సో దీని కంపోస్ట్కి వెళ్తుంది. దీంట్లో ఉండే పొటాటోస్ చూద్దాం. ఇది ఒకటి ఉంది, ఇది కొంచెం గ్రీన్గానే ఉంది. సో దాన్ని వదిలేద్దాము. బాగా సాయిల్ని క్లియర్ చేసి చూడండి. అక్కడక్కడ ఇక్కడ చూడండి, ప్లాంట్ నుంచి ఇంత దూరంలో పొటాటో దొరికింది. ఇక్కడ చూడండి, ప్లాంట్ పెట్టిన చోటుకి సంబంధం లేకుండా అక్కడక్కడక్కడ రూట్స్ ఎక్కడ స్ప్రెడ్ అయితే అక్కడ మీకు పొటాటో వస్తుంది. సో బాగా సాయిల్ని లూజ్ చేసి చూడండి, ఇక్కడ ఒకటి ఉంది. ఇది చూసారంటే పొటాటోని స్నేల్స్ ఇవి తినేసింది స్లగ్. సో పారేద్దాం. చూడండి, ఓకే. It's ఇవన్నీ కూడా పొటాటో ప్లాంట్స్ అండి, కానీ ఇవన్నీ కొంచెం ఇంకా గ్రీన్గా ఉంది. సో నెక్స్ట్ వీక్ హార్వెస్ట్ చేస్తాను. సో ఉండే దాంట్లో ఇదే కొంచెం డ్రైగా ఉంది. సో ఇదే మే ఈరోజు హార్వెస్ట్ చేసే లాస్ట్ ప్లాంట్ ఇది. ఇవన్నీ నెక్స్ట్ వీక్ హార్వెస్ట్ చేస్తానండి. సో దీన్ని చూద్దాము. సాయిల్ లూజ్ చేసుకుని ఇది చూడండి, పొటాటోస్ చెట్టు ఒక చోట్ల ఉంది, కానీ మీకు ఆ కాయలంతా వేరే వేరే చోట్ల నుంచి వస్తుంది. సో దీన్ని అయితే తీసి చూద్దాము. ఇంకొకటి. సో ప్లాంట్స్ అయితే అన్నీ తీసేసాము. ఇక్కడ వేరే ఏమైనా సైడ్లో ఉందా అని ఒకసారి చూసుకుందాము. ఇది చూడండి ఒకటి, ఇదన్నీ కొంచెం గ్రీన్గా ఉంది. సో దీనికి కాస్త టైం ఇవ్వాలి. సో సాయిల్ వేసి కవర్ చేసేస్తాను. ఇందులో చూడండి ఒక చిన్న బేబీ పొటాటో. సో వీటిలంతా నేను ఏం డిస్టర్బ్ చేయడం లేదండి, ప్రస్తుతానికి అలాగే వదిలేస్తున్నాను. ఇది ఎండిపోయింది. సో దీన్ని మాత్రం కాస్త తీసి చూద్దాము. లేదు, ఇది ఒకే ప్లాంట్, ఒక సైడ్ ఎండిపోయింది, ఒక సైడ్ ఇంకా ఉంది. సో దీన్ని టచ్ చేయడం లేదు, ప్రస్తుతానికి అట్టే వదిలేస్తాను. అది ఫ్రెండ్స్, ఈరోజు మనం హార్వెస్ట్ చేసిన పొటాటోస్ ఈజీగా ఒక హాఫ్ కేజీ నుంచి ఒక వన్ కేజీ దాకా ఉంటుంది. మా ఫ్యామిలీకి అయితే ఈజీగా ఒక వన్ డేకి సరిపోయేంత కుకింగ్కి సరిపోతుంది. ఇవైతే ఏ ఫెర్టిలైజర్స్ లేకుండా ఓన్లీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అట్లాంటి వాడి మేము పండించింది. సో ఇంత హార్వెస్ట్ వచ్చిందంటే చూసేదానికే చాలా హ్యాపీగా ఉంది. ఇది కుక్ చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనుకుంటాను. మేబీ నెక్స్ట్ వీక్ మేము ఇంకొక హార్వెస్ట్ చేసినప్పుడు పొటాటోస్ అది నాకు తెలిసి ఇంకొక ఇదేలాగా రావాలి. ఇంకా చాలా ప్లాంట్స్ మేము చేయకుండా వదిలేస్తున్నాము. బట్ ఈ రోజుకైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. సో ఇన్ని రోజులు కష్టపడి ప్లాన్ చేసిన దానికి ఈ హార్వెస్ట్ చూస్తూ ఉంటే రియల్లీ చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. ఇలాగా మంచి వీడియోస్ మీకు చూడాలి అనుకుంటే మా ఛానల్కి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేలాగా సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ మర్చిపోకుండా క్లిక్ చేయండి. Thanks for watching. See you in next video.